నేను డాక్టర్ అన్సారి, ఆమ్ ఆద్మీ పార్టీ నల్లగొండ జిల్లా ప్రెసిడెంట్. జాతీయ పిలుపు మేరకు నేషనల్ స్పోక్స్ పర్సన్ మరియు మన స్టేట్ ఇన్ఛార్జ్ ప్రియాంక కక్కర్జీ ఆదేశాల ప్రకారం రేపటి నుండి తెలంగాణ రాష్ట్రంలో ఝాడు చలావ్ యాత్ర ప్రారంభం కాబోతున్నది. ఈ యాత్ర ముఖ్య ఉద్దేశం తెలంగాణలో ఆమ్ ఆద్మీ పార్టీని బలోపేతం చేయటం, ఊర్లలో, మండలాలలో, బస్తీలలో పాదయాత్ర చేయటం, కొత్త సభ్యులని చేర్చుకోవటం, రాబోయే local body elections, MPTC, ZPTC, sarpanch మరియు మున్సిపల్ ఎలక్షన్స్లో బలమైన పోటీ ఇవ్వటం మన ముఖ్య ఉద్దేశం. కావున జిల్లా నాయకులకి, కార్యకర్తలకి, వెల్ విషర్స్కి అందరికీ ఈ యాత్రలో పాల్గొని విజయవంతం చేయాలని ప్రార్థన. Thank you, thank you అనడం.